ఒక్క నిమిషం మిథునన్న.
ఇప్పుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మా చెల్లెలు పద్మావతి గారికి, ఇక్కడికి విచ్చేసిన సింగనమల సింహాలకు, కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్కారము. పెద్దన్న మన ఎంపీ అనంత వెంకటరామిరెడ్డి గారు చెప్పినట్లు మీరు ఒకటి మనం గమనించాల్సిన విషయం ఉంది. అనంతపూర్ జిల్లాకు చంద్రబాబు చేసేది ఒక్కటే ఒకటి, మంచిగా మాటలు చెప్పడము. నాకు ఓట్లేశారు, నేను అనంతపూర్ జిల్లాని ఈ విధంగా చేస్తా ఆ విధంగా చేస్తా అని మాటలు చెప్పినారు తప్పితే అందరి నీళ్లు వచ్చి కూడా మూడు సంవత్సరాలు అవుతుందని చెప్పి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అది కూడా వచ్చిన నీళ్లు కూడా ఈరోజు ఆయన ఇక్కడ రాబోయే నీళ్లు కూడా తిన్నగా కుప్పం తీసుకోవాలని చెప్పి ఈ రోజు కుట్ర పొందుతున్నారని చెప్పి కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అనంతపూర్లో ఓట్లు కావాలా కానీ నీళ్లు మాత్రం కుప్పం పోవాలా అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్నో హామీలు ఇచ్చినారు. ఇంటికి బంగారు తెచ్చిస్తాము, కుదవబెట్టిన బంగారు, డ్వాక్రా రుణాలన్నీ పూర్తిగా తోసేస్తాము, బాబు వస్తే జాబ్ వస్తుంది, రైతులు కరువు ఉంది అనంతపూర్ జిల్లాలో పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. కానీ తర్వాత పరిస్థితులు చూస్తే నిధులు లేవు, ఢిల్లీ నుంచి డబ్బులు రాలేదు, ఓటుకు నోట్లో దొరికిపోయినాను కాబట్టి డబ్బులు రావడం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ బీద ఏడుపులు ఏడుస్తున్నారు. కానీ మిత్రులారా, మీరందరూ గమనించాల్సింది ఒకటే, ఈ రోజు నిధులు ఉండే పథకం ఒకటే, నీరు చెట్టు పథకానికి మాత్రం నిధులు ఉన్నాయి. ఎందుకంటే చేసిన పనికి తెలుగు తమ్ముళ్ళు మళ్ళీ మళ్ళీ బిల్లులు పెట్టుకునే దానికే ఈ రోజు దానికి పుష్కలంగా నిధులు ఉన్నాయని చెప్పి కూడా మీరు గమనించాలి. నీరు చెట్టు పథకంలో నీరు అనే మాట ఉంది తప్పితే చుక్క నీరు కూడా అనంతపురం జిల్లాకు రాదని చెప్పి కూడా ఈ రోజు మీ సమక్షంలో తెలియజేస్తాను. మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ రోజు పరిస్థితుల్లో ప్రభుత్వం దారుణంగా విఫలమైంది. విఫలమవడమే కాకుండా ఈరోజు ఏ విధంగా తన ఉనికి కాపాడుకోవాలి, పప్పుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు కుట్ర పన్నుతా ఉన్నారు. పప్పు అంటే మీకు అందరికీ తెలుసు అనుకుంటాను.
ఈ రోజు పరిస్థితుల్లో కర్నూలులో గమనించినారు, మన అనంతపూర్ జిల్లాలో గమనించినారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గమనించండి. మొదట కేసులు పెట్టి బెదిరించాలని చూశారు, డబ్బులు ఇచ్చి లాగే వాళ్ళందరినీ లాగారు. ఈ రోజు పరిస్థితుల్లో హత్యలు చేసి అందరినీ బెదిరించి పోటీని లేకుండా చేసుకోవాలనే కుట్రకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. గన్మెన్లు అడిగినా కూడా ఇవ్వకుండా, తనకు ముప్పు ఉందని తెలిసినా కూడా నారాయణ రెడ్డి గారిని ఈ రోజు పొట్టను పెట్టుకున్నారు. నారాయణ రెడ్డి గారు నలభై వేల మెజార్టీతో సొంతంగా గెలిచిన వ్యక్తి, ఇండిపెండెంట్ గా నలభై వేలు ఓట్లు వచ్చిన వ్యక్తి. ఆయన ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిలబడితే అక్కడుండే మంత్రికి డిపాజిట్లు కూడా తక్కువ అని చెప్పి ఈ రోజు ఆ కుట్ర పన్నారని చెప్పి కూడా మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు అనంతపూర్ జిల్లాలో మిమ్మల్ని అందరినీ కూడా మేము కోరుకునేది ఒకటే, రాబోయే ఎన్నికలు చాలా చాలా కీలకము. ముఖ్యంగా ఎందుకంటే మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న ప్రతి కార్యకర్త, ప్రతి వ్యక్తి గత ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు పడతా ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడినారు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా, డబ్బులు ఇస్తామన్నా, వర్కులు ఇస్తామన్నా కూడా ఈరోజు పోకుండా ఈరోజు పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. నేను సోదరులారా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, రేపు మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మన జిల్లాలో రైతులు, పేదోళ్ళు అందరూ కూడా మేలు జరగాలంటే. రెండోది, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న ప్రతి సైనికుడు కూడా వాళ్ళ కుటుంబాలందరూ కూడా మేలు జరగాలని చెప్పి ఈ రోజు మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కూడా తెలియజేస్తాను. మరి ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే గత ఎలక్షన్ లో తెలుగుదేశం ఊపున్నా కూడా ఇక్కడ గట్టిగా పోరాటం చేశారు సింగనమలలో నాయకులు, క్యాడర్ అందరూ కూడా. దురదృష్టవశాత్తు అన్యాయంగా దాదాపు రెండు వేల కన్నా తక్కువ ఓట్లతో మనం ఈరోజు నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. కానీ కానీ ఈ రోజు పరిస్థితిలో ఇప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలుస్తాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ నా విన్నపం ఒకటే, మీ అందరి ఆశీస్సులు చెల్లెలు పద్మావతికి నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఆవిడికి అవినీతి సొమ్ము అవసరం లేదు, కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు అవసరం లేదు, ఉన్నత చదువులు చదువుకున్నారు, ఎంతో ఉత్తమంగా రేపు మంచిగా మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకుంటారని చెప్పి కూడా మీ సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను. మన కోసం, నియోజకవర్గంలో ఉండే సమస్యల కోసం ఈ రోజు దాదాపు రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎండనక ఈ రోజు పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అధికార పార్టీ నాయకులకు గుబులు పుట్టేలా ఈ రోజు మేలుకొల్పు యాత్ర చేశారు. ఇది మన సింగనమల నియోజకవర్గంలోనే కాదు, అనంతపూర్ జిల్లాలోనే ఒక మేల్కొల్పు. ఎందుకంటే క్యాడర్ అందరూ కూడా ఒక ఏకతాటిపైన రావడానికి ఉపయోగపడింది. అదే విధంగా ఎంత మీరెంత చొరవ చూపారో అదే మేము ధీటుగా అన్ని చోట్ల కూడా తిరగబడి ఖచ్చితంగా పార్టీ కోసం పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము.
చివరగా మీ అందరి ఆశీస్సులు నిండుగా చెల్లెలు పద్మావతికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ఎంతో అభిమానంగా రిసీవ్ చేసుకున్న పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అందరికి కూడా ధన్యవాదాలు.